నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఈ సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూస్తే కనుక మనం ఎక్కువగా యాక్సిడెంట్స్ గురించి వింటున్నాం గురుగారు. అది ఫ్లైట్ యాక్సిడెంట్ అయినా లేకపోతే రీసెంట్గా అయితే చేవెళ్లలో చాలా ఘోరంగా రోడ్డు ప్రమాదం జరిగింది. అసలు దాని గురించి అయితే చెప్పలేం కూడా అసలు, ఎందుకంటే ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు. ఇలా చాలామంది అసలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని కోల్పోయారు. అసలు దీనికి కారణం గ్రహస్థితి అంటారా, లేకపోతే వాళ్ళ జాతకం బాగోక అంటారా? అంతమంది ఫ్లైట్ యాక్సిడెంట్స్ కూడా అంతే చాలామంది చనిపోయారు కదా, దీనికి గ్రహాలే ప్రభావం ఏమో అనిపిస్తుంది. మీరు ఒక్కసారి మన ప్రేక్షకులకి క్లియర్గా చెప్తారా దీని గురించి?
ఖచ్చితంగా ఈ యొక్క యాక్సిడెంట్లు అంటే దీనికన్నా ముందు కొంచెం చెడు మాట్లాడుకుందాం, తర్వాత దీనికి అసలు ఎలా జరిగింది చూద్దాం.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ అయితే మనందరం కూడా కొంతమేర ఓ రెండు నిమిషాలు మౌనం పాటించాల్సినటువంటి సందర్భం.
ఉమ్. అవును గురు. ఉమ్.
ఎందుకంటే ఏమి కూడా తెలియనటువంటి వాళ్ళు అందరూ కూడా ముచ్చివాత పడుతూ ఉన్నారు.
అవును. ఉమ్.
ఇలాంటి రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
మనకి తెలిసి ఒక నలుగురు ఐదుగురు ప్రయాణించేటువంటి వెహికల్స్, ఒక యాభై మంది నలభై మంది ప్రయాణించేటువంటి పెద్ద పెద్ద వెహికల్స్ యాక్సిడెంట్ అవటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
కానీ రోజు మొత్తంలో మనకి తెలియకుండా జరిగేటువంటి ప్రమాదాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అంతే. ఆ.
ఫస్ట్ విచ్చలవిడితనం, లెక్కలేనితనం, చాచాత, బాధ్యత లేకుండా, పెద్దవాళ్ళు పట్టించుకోకుండా, ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా మనం తీసుకోవాలి.
ఉమ్.
ఈ రోజుల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండానే చాలామందికి దగ్గర వెహికల్స్ ఉంటున్నాయి.
ఉమ్.
Two wheelers one twenty speed కాదు, టూ హండ్రెడ్ స్పీడ్ కూడా ఉంటుంది. మన రోడ్లు కూడా అలానే ఉన్నాయి.
ఉమ్.
ఎలా ఉన్నాయో తెలియదు మన రోడ్లు. ఏ రోజు ఎక్కడ గుంత పడుతుందో, ఎక్కడ కాలువలు తీస్తున్నారో, ఎక్కడ గొయ్యి తీస్తున్నారో తెలియదు.
అవును.
అలాంటి రోడ్లలో బాధ్యత రహితంగా వెహికల్స్ తీసుకొని వెళ్ళేటువంటి విధానం, డబ్బుకి విలువ లేకుండా ముందు విచ్చలవిడితనం, వీరు వెళ్ళేటువంటి వినాదం నినాదానికి ఎలాంటి యాక్సిడెంట్ అవుతున్నాయి అంటే ట్వంటీ పర్సెంట్ యాక్సిడెంట్లో రోడ్డు మీదే చనిపోతున్నారు చాలామంది.
ఉమ్. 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 అవును. ఉమ్.
వీళ్ళందరూ కూడా మనము ఇంత జరిగినా కూడా మనం ఇంకా వెనక్కి తిరిగి చూస్తున్నామంటే దానికి కారణం ఖచ్చితంగా మన చేతగానితనమే అనుకోవాలి.
ఓకే.
దీనికి తగ్గట్టుగా ఒక ప్రబుద్ధుడు, ఒక పార్టీ ప్రబుద్ధుడు ఇలాగా యాక్సిడెంట్లు అవుతున్నాయి, దీనికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోమని చెప్పేసి అని ప్రజలు వినాదం తీసుకుంటే, ఒక అర్జీ ఇస్తే అతను మాట్లాడిన మాట ఏంటంటే, నిన్న ఒక మీడియాలో
ఉమ్. ఉమ్. ఉమ్.
రోడ్లు బాగా వేస్తున్నాం మేము, రోడ్లు బాగా వేయడం వలన వాళ్ళు ఎక్కువ స్పీడ్తో వెళ్తున్నారు, దాని వలన కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి అని.
హ్మ్.
అంటే వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేశారు తప్పితే కనీసం వీళ్ళకి ఎక్స్రే కానివ్వండి, కనీసం వీళ్ళకి పరామర్శించగా పరామర్శించడం కానివ్వండి, లేకపోతే కనీసం వీళ్ళకి ఒక జాలి చూపించడం కానివ్వండి, అసలు ఎందుకు ఇలా అవుతుందనే దాని గురించి పట్టించుకోకుండా మీడియా ముందుకు వచ్చేసి అర్ధాంతరంగా అతను రోడ్లు బాగా వేయడం ద్వారా యాక్సిడెంట్లు అవుతున్నాయి అని చెప్పి అంటుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే బస్సులోనో అదే బైక్ మీద వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే మరి వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
హ్మ్.
అంటే ప్రభుత్వం ఇక్కడ కూడా అంటే ప్రభుత్వాలు బాగా చేస్తున్నాయని నిరూపించడానికి ఈ ఈ యొక్క ఈ చనిపోయినటువంటి శవాలను కూడా అడ్డం పెట్టుకొని అతను చేసి మాట్లాడుతున్నటువంటి అతను ఉంది.
అంతేగా. హ్మ్. మాట్లాడుతున్నారు.
ఆ రికార్డ్ నా దగ్గర రికార్డ్ చేసి పెట్టాను, అది అవసరమైతే స్క్రిప్ట్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఒకటి పక్కన పెడితే దీన్ని తగ్గట్టుగా వీరు ఆ బైకులు కొన్నా, బస్సులు కొన్నా, లేకపోతే కార్లు కొన్నా దానికి సరిగా దిష్టి తీయకపోవటం, దానికి సరైనటువంటి విధానం లేకపోవటం, వాహన పూజ లేకపోవటం.
హ్మ్. ఓకే. అంటే వాహన పూజ కొన్నప్పుడు. హ్మ్.
సో తర్వాత ఈ ప్రభుత్వానికి మరోటి గుర్తుకొచ్చింది, ఫిట్నెస్.
ఆ! ఓకే.
ఫిట్నెస్లు ఎప్పుడు గుర్తొస్తాయి అంటే వీరికి బాంబు పేలినప్పుడు, మనకి ఎక్కడైనా బాంబు పేలింది అనుకోండి అప్పుడు కొంచెం జాగ్రత్త పడతారు, వైరస్ వచ్చినప్పుడు జాగ్రత్త పడతారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు అంటే ముందుగా జాగ్రత్త పడరు, వైరస్లు వచ్చినప్పుడు జాగ్రత్త పడతారు అప్పటికప్పుడే అనమాట.
అవును. హ్మ్.
ఎక్కడైనా ప్రమాదం జరిగిందంటే అప్పుడు ఒక నాలుగు రోజులు మాత్రం జాగ్రత్త పడతారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫిట్నెస్ కోసం ఈరోజు గుర్తొచ్చింది మళ్ళీ. అప్పుడు మనకి జబ్బర్ జబ్బర్ ట్రావెల్స్లో ఒక బస్సు మహారాష్ట్రలో మనకి యాక్సిడెంట్ అయినప్పుడు ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ బ్యాక్, ఆ తర్వాత ఒక వన్ మంత్ బస్సుల ఫిట్నెస్ కోసం అని చెప్పేసి అని చాలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు ఐడియా ఉందో లేదో.
ఆ!
తర్వాత ఏటో పోయింది, మర్చిపోయారు.
ఆహా! లేదు. ఓకే.
తర్వాత మర్చిపోయారు, మళ్ళీ కూడా ఫిట్నెస్ కోసం అని చెప్పి మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టారు.
ఆ!
కొన్ని కంపెనీలు మూసేయటం.
హ్మ్.
అప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది అన్నప్పుడు బస్సును ఒకటే దాన్ని చూస్తే సరిపోతుంది, వేరే బస్సులతో అవసరం లేదు కదా.
అదే. ఆ!
అయిన బస్సును వదిలిపెట్టి వేరే బస్సును చూడటం, ఇది ఒకటి.
హ్మ్.
మేజర్గా విచ్చలవిడితనం ఒకటి అయితే అలవాటైపోయిందండి. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నటువంటి వారు బాధ్యత తీసుకోవాలి.
హ్మ్.
ఈ సందర్భంగా చెప్తున్నా. ఈరోజు రోడ్డు మీద చూస్తే మనకి నడపాలంటే భయం వేస్తుంది.
అవును.
చిన్న చిన్న వాళ్ళు నడపాలంటే ఒక ఫ్యామిలీని తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంటుంది.
అవును.
విచ్చలవిడితనంగా అండి.
హ్మ్.
సాయంత్రం ఇప్పుడు రేత్రిపూట తొమ్మిది పది అయిందంటే వెహికల్స్ ఎలా ఉంటున్నాయి అంటే తెలుసా అండి బయట రోడ్ల మీద మామూలుగా ఉండట్లేదు.
అంతే. హ్మ్.
వాడు తెల్లారిన తర్వాత ఎంతమంది ఉంటారో కూడా తెలియదు వాళ్ళల్లో.
అవును. హ్మ్.
తర్వాత బైక్ రైడింగ్ కావచ్చు, బైకు అవన్నీ కూడా అవన్నీ కూడా ఆపుకుంటే చాలా బాగుంటుంది.
రేసింగ్. హ్మ్. అదే.
కొత్త కొత్త రకాలటువంటి బైక్స్ ఎక్కువ స్పీడ్ ఉండడం కానివ్వండి, ఇవన్నీ కూడా అరికట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును. హ్మ్. మనం సరిగ్గా డ్రైవ్ చేస్తున్నా కూడా ఎదుటి వాళ్ళు సరిగ్గా లేకపోతే అవును.
వెనక వాళ్ళు ఎలా వస్తారో తెలియదు. సో అందుకని చెప్పేసి అని తల్లిదండ్రులు బైక్ ఇప్పించాడు పిల్లలకి జాగ్రత్తగా ఉండాలి. మనకి తెలియని యాక్సిడెంట్లు ఇవన్నీ.
అవును.
బస్సులో అంటే మనకి మీడియా ఉంది కాబట్టి ఈ రోజున తెలుస్తుంది.
హ్మ్.
బస్సులో చనిపోయింది ఇరవై మూడు మంది, నలుగురు ఐదుగురే కదా.
హ్మ్.
రోడ్డు మీద బైకులతో వెళ్ళేవాళ్ళు కొన్ని వందల లక్షల మంది చనిపోతున్నారు.
అదే.
వీరందరికీ కూడా సానుభూతి తెలపాల్సినటువంటి విషయం.
హ్మ్.
ఎందుకంటే వారికి చేతకాని తనం, అది వారి పెద్దల చేతకానితనం అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బైక్ ఇప్పించడం అనేది ప్రమాదకరం కాబట్టి ఇప్పించడానికి దానికి అర్హత కావాలి.
హ్మ్. హ్మ్.
వారు ఏం చేస్తున్నారు ఈ బైక్ మీద, ఇంత పెద్ద బైక్ ఎందుకు అని చెప్పేసి అని ఆలోచించుకోవాల్సి వచ్చినటువంటి సందర్భం ఇది.
అదే. హ్మ్. అవునవును. హ్మ్.
కోల్పోయిన తర్వాత ఏమి రాదండి, ప్రాణం కన్నా గొప్పదైతే ఏం లేదు, అంతే కదా.
అవును. అవును. స్టేటస్ సింబల్‌గా కూడా కొనిచ్చేస్తున్నారు పిల్లలకి.
మనము
ఏముంది డబ్బుంది చాలు అంతే.
అదే అంటున్నా అండి. ఇదొకటైతే ఖచ్చితంగా గమనించుకోవాలి ఈ సందర్భంగాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కోల్పోయిన తర్వాత ఏది సాధించలేమండి, మనిషి ఉన్నప్పుడే సాధించుకోవాలి. ఇలాంటి బైకులు రేసింగ్లు ఇలాంటి పెట్టుకోవడం ద్వారా చెడిపోవడం తప్పితే వేరే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మనకైనటువంటి యాక్సిడెంట్లు ఏవైతే ఉన్నాయో ఇది గ్రహరీత్యా కూడా సమస్య ఉంది.
హ్మ్.
దానితో పాటు ప్రతి కంపెనీస్లోనూ మీరు గమనించినట్టయితే ప్రతి ప్రతి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఈరోజు కూడా స్థిరస్థాయిగా నిలబడ్డాయి అంటే దానికి కారణం ఏంటంటే దానిలో ఉండేటువంటి ఎంప్లాయీస్, దానిలో ఉండేటువంటి అట్మాస్ఫియర్, దానిలో ఉండేటువంటి మేనేజ్మెంట్.
హ్మ్.
ఈ మేనేజ్మెంట్ ఏం చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు మూఢనమ్మకాలు ఇవన్నీ ఏం లేవు, ట్రాష్ అనుకుంటారు. కానీ ప్రతి ఒక్క కంపెనీలో అక్కడ ఉండేటువంటి మేజర్ ఆర్గనైజ్ చేసేటువంటి ఎవరైతే ఉన్నారో అక్కడ ఎంప్లాయ్మెంట్ని తీసుకునేటువంటి హెచ్ఆర్స్ కానీ, చీఫ్ మేనేజర్ కావచ్చు, అక్కడ ఉండేటువంటి సీఈఓ, అక్కడ ఉండే సీఈఓ కావచ్చు, వీళ్ళంతా కూడా ఏం చేస్తారో తెలుసా అండి?
హ్మ్.
జాతకం పరిశీలిస్తారు.
ఓకే.
ప్రతి ఒక్కరిది ఫైల్ తీసుకోగానే వాళ్ళని ఫస్ట్ అడిగే క్వశ్చన్, మీ డేట్ ఆఫ్ బర్త్ ఒరిజినలా?
ఆ! ఓకే. ఆ!
వారు ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ ఫైలు ప్రొఫైలు ఎగ్జామ్స్ రాశారా, పరీక్షల్లో పాస్ అయ్యారా, నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది కేవలం అడుగుతారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపల వాళ్ళు చేసేది ఒక గురువు ఉంటాడు వారి వెనక.
ఓకే.
ఆ మంచి శాలరీతో మీకు జాబ్ ఇవ్వాలి, ఒక మంచి పదవి ఇవ్వాలి అంటే మీకు ఆ కంపెనీలో ఒక మంచి స్థానం ఏర్పడాలి మీకంటే ఖచ్చితంగా వారి పైన వారు వీరి జాతకం పరిశీలిస్తారు ఫస్ట్.
ఆహా! హ్మ్.
జాతకం అంటే రేషన్ కార్డులో జాతకం కాదు, జాతకం అంటే జాతక చక్రంలో జాతకం, అది పరిశీలిస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పరిశీలనలో ఇతని జాతకం బాగుంది, కంపెనీకి మేలు చేస్తాడు అని ఉంటే గనక ఖచ్చితంగా వారిని ఏరికోరి తెచ్చుకుంటారు ఎంత ఇచ్చైనా సరే.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది జాబ్ చేసేవారికి తెలియదు, పైన చేసేటువంటిది జాబ్ చేసేవారికి తెలియదు.
హ్మ్.
నేను ఫోర్ రౌండ్స్కి వెళ్ళిపోయినాను, ఫైవ్ రౌండ్లు బయటకు వచ్చేసాను, ఫైవ్ రౌండ్ అంటే ఇదే, ఫిఫ్త్ రౌండ్ ఇదే చేస్తారు.
ఓకే. ఆ!
అక్కడ ఫిఫ్త్ రౌండ్లో బయటికి పంపించారు అంటే నీ జాతకం బాగాలేదని అర్థం అది.
హుహు. హ్మ్.
అందుకని ఈ జాతకం ఒకటి బాగుందనుకోండి మనలో, ఆ కంపెనీ పై స్థాయికి వెళ్తుంది, మంచి పదవులు వాళ్ళకి ఇస్తారు అని అర్థం.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి అలానే మనము ఒక ట్రావెల్స్ కానివ్వండి, కొన్ని రకాల బస్సెస్ ట్రైన్స్ పెట్టినప్పుడు వారి డ్రైవర్గా చేసేవాడు రథసారథి అంటారు.
హ్మ్.
అంటే భారతంలో కృష్ణుడు ఎంత గొప్పవాడో రథాన్ని నడిపేటువంటి రథసారథి కూడా అంతే గొప్పవాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ జాతకం కనుక బాగలేదనుకోండి, లోపల ఎంతమంది ఎక్కినారో అతన్ని నమ్ముకొని ఎక్కుతారు.
హ్మ్. అవును.
డ్రైవింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే, ఆ డ్రైవింగ్ పర్ఫెక్ట్గా మనం చెక్ చేసుకుంటేనే కదా డ్రైవర్ నమ్మి మనం ఎక్కుతాం లోపలికి.
హ్మ్. అంతే.
ప్రతిసారి అడగలేం కదా, మీ లైసెన్స్ చూపించండి, మీకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉందని ప్రతి ఒక్కరు అడగలేరు కదా, అడగలేరు కదా.
హ్మ్. అవునవును. హ్మ్.
అందుకని మనం ఎవరికైతే జాబ్ ఇస్తున్నామో డ్రైవర్గా వారి జాతకం పరిశీలన చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
శాలరీ ఎక్కువ ఇచ్చినా సరే ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగినాయి, ఎవరు నష్టపోతున్నారు? కాబట్టి డ్రైవర్గా కావాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి జాతక పరిశీలన కూడా ఖచ్చితంగా అవసరం.
అవును.
ఇది వారి ఓనర్స్ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇదొకటి. ఆ జాతకంలో కనుక ఆ డ్రైవర్కి శని బలం లేదనుకోండి, రాహు బలం లేదనుకోండి, గురు బలం లేదనుకోండి, ఖచ్చితంగా యాక్సిడెంట్ చేస్తాడు.
ఓకే.
రాహు కానీ బుధుడు కానీ బలం ఉచ్చంగా ఉందనుకోండి గోచార ప్రకారంగా యాక్సిడెంట్ అవుతుంది, అందరూ పోతారు, ఒక్కరు తప్పితే. అంట్లోనే రవి బలం వానికి ఎక్కువ ఉందనుకోండి, మనల్ని కూడా మింగేస్తాడు. గోచార ప్రకారంగా డ్రైవర్కి రవి బలం ఎక్కువ ఉందనుకోండి, మనల్ని కూడా మింగేస్తాడు.
అవును.
అంటే డ్రైవరే ఓనర్ అయిపోతాడు, మనం ఆరిపోతాం.
ఓకే.
కాబట్టి జాతకంలో ఎంతవరకు బాగుంది, జాతక పరిశీలన ఒక గురువుగారి వద్ద చూపించుకొని అప్పుడు అతనికి జాబ్ ఇవ్వాలి.
ఓకే.
ఈరోజు రిలయన్స్ కావచ్చు, టాటా కావచ్చు, లేకపోతే మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా వారి దాంట్లో ఖచ్చితంగా మీరు మీ పేరు తర్వాత మీ నక్షత్రం ఏంటని అడగండి, పర్ఫెక్ట్ చెప్పేస్తారు.
ఓకే.
పెద్ద స్థాయిలో ఉన్నవారు మీ నక్షత్రం ఏంటని అడిగితే ఇమీడియట్గా చెప్పేస్తారు. ఎందుకు అంటే వారు అందరూ కూడా జాతకాన్ని పరిశీలన చేసుకొని మాత్రమే జాబులోకి విలీనమవుతారు.
వెళ్తారు. ఓకే.
దానికి తగ్గట్టుగా వారు ప్రతి మూడు మాసాలకు ఒకసారి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఏమైనా జరుగుతుందా చూపించుకొని దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటారు. కాబట్టే వారు ఆ స్థాయిలో ఉంటారు.
ఓకే.
మనం ఇంకా వెతుక్కుంటూ రోడ్ల మీద ఈ పనికి మాలిన బళ్ళు వేసుకుని ఈ స్థాయిలో ఉంటాం.
అవును.
మనము ఏ డివైడర్లకో లేకపోతే ఏ బళ్ళకో గుద్దుకొని పోతూ ఉంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఖచ్చితంగా జాతక పరిశీలన అనేది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం.
సార్, ఇంకొక చిన్న అనుమానం. మీరు ఇలా చెప్తున్నారు కదా, ఇప్పుడు ఇన్ కేస్ అంటే ఆ మధ్యన జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ కానీ అందరూ చనిపోయారు కదా. సో అంటే అది డ్రైవర్ అంటే ఇప్పుడు ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో పైలట్ వాళ్ళ తప్పు, వాళ్ళ జాతకం బాగోకనా, లేకపోతే ఇప్పుడు మరి ఆ ఫ్లైట్లో అంతమంది ఉన్నారు వాళ్ళందరి జాతకం బాగోదా? ఎట్ ఏ టైం ఒకేసారి ఎలా బాగోకుండా అలా ఎలా గ్రహస్థితి వస్తుంది?
మీరు ఇది కరెక్ట్గా అడిగారు. ఎట్లా అంటే మీ దాంట్లో గురువు బలంగా ఉంది. గురు బలం ఎంతవరకు ఉందంటే మీకు మీరు గెటాన్ అవ్వగలుగుతారు, ఇంకొక నలుగురు పోషించుకోగలుగుతారు. మీ గురు బలం అట్లా ఉంది. నాలో రవి బలం ఎక్కువ ఉంది, నాకు నేను జాబ్ చేసుకోగలుగుతాను, ఇంకొక నలుగురు పోషించుకోగలుగుతాను, నాకు నేను సెట్ అయిపోద్ది. ఇంకోటి ఉంటుంది, శని ఉంటుంది. మన ఇద్దరికన్నా కూడా శని బలం ఎక్కువ ఉన్న డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, ఆయనదే ఫలిస్తుంది.
ఓకే.
ఆయనదే ఫలించి ఇవన్నీ కూడా డౌన్ అయిపోతాయి అన్నమాట. మన ఇప్పుడు ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళు అరవై మంది ఉన్నా నూట ఇరవై మంది ఉన్నా కూడా వారి వారి జాతకం ఏం చెప్తుందంటే వారి కుటుంబాన్ని పోషించుకునేందుకు, వారి నినాదం వారు సాగించుకునేందుకు కొనసాగుతుంది. కొంతమందిలో గండాలు ఉంటాయి, కొంతమందిలో సరైనటువంటి సమయంలో బయలుదేరినటువంటి వారు ఉంటారు, కొంతమందిలో అదృష్టం సంవత్సరం వంద సంవత్సరాల పాటు బ్రతికేటువంటి అదృష్టం ఉంటుంది. కానీ వీరిలో ఎంతవరకు ఉంటుంది, వీరి వరకే పరిమితి, వీరి వరకే పరిమితి అయి ఉంటుంది.
ఓకే.
కానీ మన ఎదురుగా ఎవరైనా ఉండి వారిలో నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, మన మీద ఖచ్చితంగా నెగిటివ్ థాట్స్ వస్తాయి. ఒక మురికి మురికి కాలువ పక్కన ఇప్పుడు నాకు వంద సంవత్సరాల ఆయుష్ ఉంది, వంద సంవత్సరాల ఆయుష్ ఉంది, నాకు ఎలాంటి రోగాలు లేవు ఈ నెలలో అనుకొని ఎవరైనా మురికి కాలువ పక్కన కూర్చోండి, సాయంత్రానికల్లా గొంతు పట్టేస్తుంది, ఆ ఇన్ఫెక్షన్ మన బాడీలోకి వచ్చేస్తుంది.
ఓహో! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలానే ఆ మురికి కాలువ లాంటి వాళ్ళ జాతకము, మురికి కాలువ జాతకం ఉందనుకోండి, ఆ మురికి కాలువ దగ్గర బాగున్న వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఒక శాఖ తగులుతుంది అనమాట.
హ్మ్. అంతే.
ఇప్పుడు మన ఇంట్లో వంద సంవత్సరాలు ఆయుష్ పెట్టాను నేను, నాకు అసలు ఇంటికి ఏం ప్రమాదం లేదని చెప్పి పక్కిల్లు తగలబడుతుంది అనుకోండి, ఖచ్చితంగా మన ఇంటికి ఆ ఎఫెక్ట్ ఉంటుంది, ఆ సెగైనా తగులుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలానే మన జాతకం ఎంత బాగున్నా ముందు నడిపేటువంటి పైలట్, అది మెయింటెనెన్స్ చేసేటువంటి వారు, ఈ రెండు జాతకాలు బాగాలేకపోయినా, సరైన సమయంలో ఫ్లైట్ బయలుదేరకపోయినా, సరిగా ఎవరైనా ఆ సమయంలో ఎదురొచ్చినా, ఆ ఎదురొచ్చే వాళ్ళు సరిగా లేకపోయినా ఎన్నో రకాల ప్రమాదాలు అనేది.
ఓకే. హ్మ్. ఓకే. ఓహ్!
ఇప్పుడు సపోజు పెళ్ళికి వెళ్తుంటే పిల్లి ఎదురొచ్చింది అంటారు, మీకు ఐడియా ఉందా?
హ్మ్. అవును అంటారు. ఆ! ఐడియా ఉంది.
ఈ పిల్లి ఎదురొస్తే ఎందుకు అపశకునంగా మనం పరిగణనలో తీసుకుంటాం అంటే, పిల్లికి మైండ్ అనేది పరిపరి విధాలు వెళ్తూ ఉండిద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం పెళ్ళికి వెళ్ళేలోపు టిఫిన్ అంటాం, లేకపోతే సినిమా అంటాం, లేకపోతే షాపింగ్ అంటాం, లేకపోతే బై బండి పంచర్ పడింది అంటాం.
హ్మ్.
ఇన్ని రకాలు రాకుండా ఉండేందుకు, పిల్లి మైండ్ లాగా అవ్వకుండా ఉండేందుకు పిల్లి ఎదురొస్తే వెళ్ళరనమాట.
ఓకే.
అలానే రాహుకాలంలో ప్రయాణాలు చేస్తే మన మైండ్ సెట్ ఫాస్ట్గా ఉంటుంది.
హ్మ్.
వెనక ఎవరన్నా ఓవర్టేక్ చేశారనుకోండి, మనం ఆగలేం, ముందు వాడిని ఓవర్టేక్ చేయాలనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ ఓవర్టేక్ చేసే సమయంలో మనం ఫాస్ట్ ఆలోచిస్తాం రాహుకాలంలో బయలుదేరితే.
హ్మ్.
అప్పుడు ఎదురుగా వచ్చే వెహికల్ ఏమైందంటే స్ట్రాష్ అయిపోతుంది.
హ్మ్.
లేదు సరైన సమయానికి మనం ఎక్కువ స్పీడ్గా వెళ్తే క్లచ్ ప్లేట్లు మిస్ అవ్వటమా, లేకపోతే పంచర్ పట్టమా, బండికి ఎక్కువ స్పీడ్గా వెళ్తే క్లచ్ ప్లేట్లు అన్నీ అరిగిపోతాయి, లేదంటే టైర్ కన్నా హీట్ ఎక్కిపోయి ప బరిస్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి ప్రమాదాలు ఉండేటువంటి శాస్త్రం ఎక్కువ ఉండేది కాబట్టి రాహుకాల ప్రయాణం చేయొద్దు అని చెప్తారు.
ఓకే. ఓకే.
అలాగే గ్రహాల స్థితిగతులు అనేది ప్రయాణం మీద చాలా వరకు ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా తుమ్మితే బయలుదేరొద్దు అంటారు.
హుహు. హ్మ్.
తుమ్మినప్పుడు ఏంటంటే తదాస్తు దేవతలు పైన ఉంటారు.
హ్మ్.
తదాస్తు దేవతలు తుమ్మినప్పుడు ఏమైందంటే తదాస్తు అంటారు, అంటే నీ జీవం కొనసాగించు అని.
హ్మ్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎదుటి వారికి మాత్రం అసౌ అసౌకర్యం ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకే తదాస్తు తుమ్మినప్పుడు మనం బయలుదేరం.
ఓహో!
ఇవన్నీ కూడా స్ట్రాష్, ఇవన్నీ కూడా నమ్మడానికి లేదు, మూఢనమ్మకాలు అంటారు.
ఓహ్! హ్మ్.
అలాంటి ఆ నమ్మకాలు ఈరోజు మనం పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి చిన్న చిన్నగానే గమనిస్తాయి, కానీ ఇవన్నీ కూడా చాలా పెద్ద ప్రమాదకరమైనటువంటి విషయాలు అనమాట.
ఆ! అవును.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మరణించిన వారు కావచ్చు, దాంట్లో ఉన్నవారు కావచ్చు, వీరందరికీ కూడా గ్రహరీత్యా సమస్యలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ డ్రైవర్ గ్రహాలు మాత్రం స్థితిగతుల్లో తీసుకోవాలి.
హ్మ్.
ఆ బస్సు బయలుదేరినటువంటి సమయాలు కావని చూసుకోవాలి.
ఓకే. ఇంకొక సందేహం గురుగారు. ఇప్పుడు యాక్చువల్‌గా ఇప్పుడు ఆ బస్‌లో గాని ఎవరైనా ఇప్పుడు ఎవరికైనా ముందుగా మనకి జాతకం తెలిసిందనుకోండి వాళ్ళది. వాళ్ళ గ్రహస్థితి ఓకే. ఈ టైంలో బాలేదు అంటే ఇట్లా గండం ఉంది అని తెలిస్తే దానికి ఏదైనా ప్రికాషన్స్ ఉంటాయా? మనం అంటే ఏమైనా పరిహారాలు చేసుకుంటే కనుక దాని నుండి తప్పించుకోగలుగుతారా?
ఖచ్చితంగా అండి. మనము ప్రయాణం చేసేటప్పుడు ఏ ఒక స్థితిగతులు ఉన్నా, ఏ ఒక జాతకం బాగలేకపోయినా, ఏ ఒక నక్షత్రం కానీ వాళ్ళకి నడిచేటువంటి దశాంత దశలు కానీ బాగలేవు అనుకున్నా, ప్రయాణం చేసేటువంటి సమయం బాగలేదు అనుకున్నా కూడా వారు వెంట వారి వెంటనే ఇలాచీలు ఒక రెండు పెట్టుకొని వెళ్ళాలి.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
అలానే మనకి ఇంగువ ఉంటుంది.
హ్మ్.
ఇంగువ అంటే మళ్ళీ మన వాళ్ళు మన వాళ్ళు చాలా తెలివి కలవారు, మళ్ళీ మన క్వశ్చన్ అడేస్తారు, ఇంగువ అంటే పౌడరా టాబ్లెట్సా అని అడుగుతారు.
హ్మ్.
దాంట్లో ఏదైనా పర్వాలేదు, ఇంగువ అయితే చాలు.
హ్మ్.
ఆ ఇంగువ ఒక చిటికెడు లేదా రెండు మూడు చిటికెళ్ళు కనుక ఒక కవర్లో కట్టేసుకొని మన వద్ద ఉంచుకొని ప్రయాణం చేయాలి.
ఓకే.
ప్రయాణం పూర్తి అయ్యి మళ్ళీ మనం గమ్యస్థానానికి చేరుకున్నప్పుడు, రిటర్న్లో గమ్యస్థానానికి వచ్చినప్పుడు ఆ ఉన్నటువంటి ఇంగు కావచ్చు, ఉన్నటువంటి ఇలాచీలు కావచ్చు, ఎక్కడైనా పారేడు నీటిలో కానీ లేదా పొదల చెట్లలో కానీ వేసేస్తే ఆ ప్రయాణం సుఖాంతమైనట్టు అర్థం అన్నమాట.
హ్మ్. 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 ఆహా!
ఆ రెండు ప్రికాషన్స్ తీసుకోవడం వలన ఏదైనా మర్మ రుమ్మతులు ఉన్నా ఇబ్బందులు ఉన్నా కూడా వారి వరకు తప్పించుకునే దానికి కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక బైకులకు కానీ కార్లకు కానీ అయితే కనుక చాలామంది చేసేటువంటిది ఏంటంటే దిష్టి తీస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. దిష్టి తీస్తారు.
ఈ
నిమ్మకాయలు కడతారు. హ్మ్.
అంటే మన ప్రబుద్ధులంతా చాలా మేధావులు.
హ్మ్.
అంటే దిష్టి ఎలా తీస్తారంటే, దిష్టి తీసి ఏం చేస్తారు వీళ్ళు, గుమ్మడికాయ దిష్టి తీస్తారు.
హ్మ్.
ఆ దిష్టి తీసి ఏం చేస్తారంటే గట్టిగా నాకు ఎంత బలం ఉందో చూద్దాం అని చెప్పి పగలగొడతారు.
ఆ!
అక్కడే ఎక్కడ అక్కడే కొడతారు.
కొడతారు. అవును. హ్మ్.
అక్కడే కొట్టడం ద్వారా ఆ బస్సుల్లో, కారుల్లో, బైకుల్లో మనలో ఉన్నటువంటి దిష్టి, ఆ నెగిటివిటీ ఒక ఆత్మ రూపంలో దానిలోకి వెళ్ళిపోతుంది.
ఆ! ఆ! ఓకే.
ఆ గుమ్మడికాయలోకి వెళ్తుంది.
ఆ! అవును.
ఆ గుమ్మడికాయలకు వెళ్ళింది ఏంది, లోపల ప్లేస్ చేసుకునేది. మనము గర్భం దాల్చినప్పుడు, ఒక స్త్రీ గర్భం దాల్చినప్పుడు లోపల ఎలా అయితే పిండం ఉంటుందో అదేవిధంగా ఆ నెగిటివిటీ ఆ గుమ్మడికాయలోకి వెళ్ళిపోతుంది.
ఆ! హ్మ్. ఓకే.
ఆ వెళ్ళిపోయినటువంటి గుమ్మడికాయకి దానికి ఏజ్ రావాలి కదా, నైన్ నవమాసాలు మోయాలి కదా, అలా లేదు.
అవును.
వీడు ఏం చేస్తారంటే దిష్టి తీసి అక్కడ కొడతారు. ఆ కొట్టగానే ఆ నెగిటివిటీ మళ్ళీ ఏం చేస్తుంది, మన ముఖానికి కొట్టిద్ది, లేదా ఎదుటి ముఖానికి కొట్టిద్ది, లేదా మళ్ళీ ఎక్కడైతే ఉండిద్దో ఆ స్థానానికి వెళ్తుంది.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
అప్పుడు మనం దిష్టి తీసిన లెక్కలేదు కదా. మన ప్రభుత్వాలందరూ కూడా ఆ ఏ ఏ ఇక్కడ ఏ పంచాంగంలో మరి ఏ ఏ ఒక ధ్యానంలోనో మరి లేకపోతే ఏ బుక్లో రాశారో నాకు తెలియదు కానీ, ఏ వేదంలో రాశారో నాకు తెలియదు కానీ, నేను చదువుకున్న వేదం, మాకు నేర్పిన వేదం అయితే ఎక్కడైనా దిష్టి తీస్తే ఆ దిష్టి తీసింది ఆ పరిసర ప్రాంతాలు ఉంచరు.
అవును. ఓకే.
దాన్ని నెమ్మదిగా, ఒక హోల్ కూడా పడకూడదు, ఒక సార కూడా పడకూడదు, ఒక గీత కూడా పడకూడదు.
ఆహా! ఆహా!
దాన్ని ఎంత నెమ్మదిగా తీసుకెళ్ళి ఎక్కడైనా పారేడు నీటిలో కానీ లేదా పొదలకం చెట్లో కానీ నెమ్మదిగా పెట్టి వస్తారు అక్కడ.
ఓకే. ఓహ్! అలా కొట్టకూడదసల.
ఆ పెట్ కొట్టకూడదండి, కొట్టకూడదు, కొట్టకూడదు, కొట్టకూడదు.
కొబ్బరికాయ కూడా చాలా మంది దిష్టి తీసి కొడతారు. అలా కొట్టకూడదు.
కొడితే ఏమైతుందంటే ఆ నెగిటివిటీ మనకే వస్తుంది కదా.
ఆహా!
ఇప్పుడు దిష్టి దేన్ని తీస్తాం?
ఓకే. ఆ! అదే దిష్టి పోవటానికే తీస్తాము.
మనలో ఉన్నటువంటి నెగిటివిటీ పోవాలి అని.
అవును.
దిష్టి తీయగానే నెగిటివిటీ ఏమవుతుంది, దాని లోపలికి వెళ్తుంది, అంతే కదా.
ఆ! అదే. హ్మ్.
దాని లోపలికి వెళ్ళిన నెగిటివిటీ ఎక్కడికి వెళ్ళిపోతుంది, మళ్ళీ పగలగొట్టగానే మళ్ళీ వచ్చేసి అది ఎక్కడైతే అలవాటు అవుతుందో ఆ ప్లేస్కి మళ్ళీ వెళ్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అదే.
కాబట్టి దిష్టి తీసినటువంటి నిమ్మకాయలు కావచ్చు, గుమ్మడికాయలు కావచ్చు, లేకపోతే కొబ్బరికాయలు కావచ్చు, దిష్టి తీసి చాలా భద్రంగా తీసుకెళ్ళి ఎక్కడైనా పారేటి నీటిలో వేయాలి. ఇంకా ఆ నెగిటివిటీ అంతా వెళ్ళిపోతుంది.
ఓకే.
చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెళ్లి వారికైనా ఇంటికైనా సరే ఇలాంటి దిష్టిలు తీసేసి గడపలను కొట్టేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అందుకే ఆ ఇంట్లో ప్రశాంతత ఉండదు, ఆ ఇంట్లో సుఖం ఉండదు, ఆ ఇంట్లో ఆందోళన, చికాకు, నెగిటివిటీ ఇవే ఉంటాయన్నమాట.
ఓకే. ఉంటాయి.
దేవుడి దగ్గరైనా ఎక్కడైనా సరే గుమ్మడికాయ అనేది దిష్టి తీసిన తర్వాత, కొబ్బరికాయని దిష్టి తీసిన తర్వాత, నిమ్మకాయలు దిష్టి తీసిన తర్వాత కొట్టకూడదు.
ఆ!
ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
మరొకటి, అక్కడ ఈ యొక్క గవ్వల దండ, నల్ల
హ్మ్. హ్మ్.
జీడి గింజలు, లేకపోతే వెంట్రుకల తాడు ఉంటుంది, హెయిర్ హెయిర్ దారం, వెంట్రుకల తాడు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి ఖచ్చితంగా ప్రతి వెహికల్కి కట్టాలి.
ఓకే.
వెంట్రుకల తాడు కట్టడానికి కారణం ఏంటంటే వెంట్రుకలకి శని భగవానుడు ఉంటాడు.
హ్మ్.
శని భగవానుడు ఎవరు పోవాలని చూడ్డు, ఇబ్బంది పెడతాడు కానీ ఎవరు పోవాలని చూడ్డు.
హ్మ్.
ఎందుకంటే ఆయన మనిషి నుంచి ఇబ్బంది పెట్టడం ఆయనకి ఇష్టం.
ఓకే.
కాబట్టి ఆ వెంట్రుకల తాడు అనేది ప్రతి వెహికల్కి కూడా కట్టుకోవాలి.
హ్మ్.
మన వాళ్ళు ఫ్యాషన్ కొద్దీ నల్లగా ఉంది అది కడితే అట్లా అనుకుంటారు.
హుహు. హ్మ్.
అందుకనే వెంట్రుకల తాడు అనేది ప్రతి వెహికల్ కూడా కట్టుకుంటే ఆ వెహికల్ ఆ వెహికల్లో విహరించే వారికి అందరికీ కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది, ప్రశాంతమైనటువంటి ప్రయాణం అనేది చేసుకోవచ్చు.
ఓకే.
అంతేగాని రోడ్లు బాగున్నాయా, రోడ్లు బాగాలేవా, గుంతలు ఉన్నాయా, మరి అన్ని రోడ్లకి గుంతలే ఉంటాయి ఈ మధ్యన, మరి వెళ్ళట్లేదా, ప్రయాణాలు చేయట్లేదా, రోడ్లతో సంబంధం లేదు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రైవర్ నిద్రపోకుండా ఉండాలంటే ప్రికాషన్స్ ఆయన తీసుకోవాలి.
హ్మ్.
అందుకని జాగ్రత్త తీసుకుంటే సరిపోద్ది, కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. మరో విషయం ఏంటంటే ఇకపోతే ఇవన్నీ ఒక ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఇకపోతే ఇవన్నీ తీసుకోవాల్సిన ప్రికాషన్స్. ఇక యాక్సిడెంట్లు ఎందుకు అవుతాయి?
హ్మ్.
యాక్సిడెంట్లు అవడానికి గల కారణాలు కలిగిన గ్రహాలు.
హ్మ్.
ఈ గ్రహాలు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు కూడా గ్రహాలన్నీ కూడా కిందంచులో ఉంటాయి.
హ్మ్. హుహు.
వాటికి డిగ్రీస్ ఏదైతే చెడు గ్రహం ఉంటుందో వాటికి ఎక్కువ డిగ్రీస్ ఉంటాయి. కాబట్టి రాహు ఒకటి, దాంట్లో కుజుడు ఒకటి, దాంట్లో తర్వాత శుక్రుడు, బుధుడు, తర్వాత కేతువు.
హ్మ్.
ఈ గ్రహాలన్నీ కూడా యాక్సిడెంట్ అవడానికి గల కారణాలు.
హ్మ్. ఓకే.
దాంట్లో ముఖ్యంగా రాహువు. రాహు మనకి వచ్చేసి ఇప్పుడు కుంభరాశిలో ఉండారు.
హ్మ్.
ఈ రాహు కుంభరాశిలో ఉండడము, తర్వాత ఇక్కడ మనకి కుజుడు ఒకడు ఉన్నారు. ఈ కుజుడు తర్వాత రవి, తర్వాత బుధుడు, శుక్రుడు, ఈ నాలుగైదు గ్రహాలు కూడా యాక్సిడెంట్ అవడానికి కారణాలు.
హ్మ్. ఓహ్!
ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రహాల యొక్క ఉత్సవం ఎక్కడొస్తుంది అంటే ఆగస్ట్ నుంచి మనకి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క గ్రహాలు మనకి ఎక్కడ మొదలవుతాయి అంటే సింహరాశిలో మొదలవుతాయి.
హ్మ్. హ్మ్.
సింహరాశి నుంచి మీనరాశి వరకు గ్రహాల వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి కూటమిగా ఏర్పడతాయి. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి మనకి బుధుడు అలానే కుజుడు కూటమిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ బుధుడు కుజుడితో పాటు రవి భగవానుడు కూడా కూటమిగా ఏర్పడుతున్నారు.
ఓకే.
వీటితో పాటు పదకొండు పన్నెండో స్థానంలో రాహువుకు వచ్చేసి వీరికి శుక్రుడు వస్తున్నాడు.
హ్మ్.
కాబట్టి ఈ శుక్రుడు సంచరించడము, ఈ బుధుడు కుజుడు సంచరించడము, దీనికి రవి కూడా కలవటము, దీనితో పాటు నవంబర్ డిసెంబర్ జనవరి మాసాలు పితృదోషాలకు వస్తాయి ఎక్కువగా.
ఓకే.
ఇవన్నీ కూడా కోల కలుపు కలుపుకొని ఈ యాక్సిడెంట్లు అవ్వడానికి ఎక్కువగా మూలం అవుతుంది.
హ్మ్. ఆహా!
కాబట్టి ఈ యొక్క దిధులు, ఈ యొక్క గ్రహ చరణ కూడా వీటికి ముఖ్యమైనటువంటి కారణం.
హ్మ్. ఓకే.
ఇకపోతే నెంబర్ చూస్తున్నారు అందరూ, ఈ నైన్ నెంబర్ వస్తుంది.
హ్మ్. అవును గురుగారు. ఆ!
యాక్సిడెంట్ అయినటువంటి వెహికల్ అన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేస్తే నైన్ నెంబర్ ఉంది అని చెప్పేసి అని చూస్తున్నారు.
చాలా వరకు నైనే ఉంటున్నాయి అంటున్నారు. అవును. హ్మ్. హ్మ్.
నైన్ నెంబర్ రావడానికి గల కారణాలు ఏం లేవు ప్రత్యేకంగా, అలా సెంటిమెంట్ ఉన్న నెంబరు అనేది ఏం లేదు.
ఓకే.
అది అది కామన్గా అలా జరిగిపోయింది.
హ్మ్.
కాకపోతే నైన్ నెంబర్ రావడానికి నైన్ నెంబర్కి అధిపతి శుక్రుడు.
హ్మ్.
ఈ నైన్ నెంబర్కి అధిపతి శుక్రుడైతే ఈ శుక్రుడు వచ్చేసి ఇప్పుడు నీచంలో ఉన్నాడు.
హా.
వాటి మీద కేతువు రాహువు ప్రభావితం ఎక్కువ ఉంది, దాంతోపాటు కుజుని ప్రభావితం కూడా ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక ఈ మూడు గ్రహాల కలయికతో బుధుడు ఉన్నాడు.
హ్మ్.
బుధుడు ఏం చేస్తాడంటే నమ్మించి మోసం చేస్తాడు. ఈ గ్రహచరంలో ఉన్నాడు కాబట్టి, అందులో రవి ఉచ్చంలో ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా సానుకూలంగా లేవు కాబట్టి ప్రయాణ శాస్త్ర ప్రయాణాలు చేసేవాడికి కొంతమేర ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
ఇంకా మీదట కూడా ఈ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఇంకా లేదు అని చెప్పలేం. ఈ యొక్క కుజుడు కావచ్చు, రవి భగవానుడు కావచ్చు, ఎక్కడైతే వీరు ఇక్కడ మనకి కుంభరాశిలో సంచరిస్తారో అప్పటి వరకు కూడా ప్రమాదాలు సంచరిస్తూనే ఉంటాయి.
ఆహా! హ్మ్.
ఈ కుంభరాశిలోకి వీరు రావాలంటే జనవరి ఎండింగ్ అయిపోవాలి.
Okay. Oh!
జనవరి అయిపోయిన తర్వాత అంటే ఫిబ్రవరి నుంచి అయితే వీరు సానుకూలంగా ఉంటారు. అంటే జనవరి చివరాఖరి వరకు కూడా ఇలాంటి యాక్సిడెంట్లు అనేది మరొకసారి చూడలేము అనేది ఏం చేయలేము.
Okay.
ఇంకా కూడా చూడొచ్చు, అది ఫ్లైట్ అవ్వచ్చు, మనకి ఇరు రాష్ట్రాల్లోనా కాదు ఇరు దేశాల్లో కూడా చూడొచ్చు మనం.
Okay.
పెద్ద పెద్ద Accident లాంటివి, ఫైర్ యాక్సిడెంట్ అన్నీ కూడా మనం చూసేయడం తోడు ఇంకా ఉంటుంది.
Okay.
కానీ ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి.
హ్మ్.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కోలా ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క సంవత్సరం సునామీ వస్తుంది.
హ్మ్.
సునామీ రావడానికి కారణం ఏంటంటే చంద్రుడు ఉచ్చంలో ఉండటం వల్ల, కేతు ఉచ్చంలో ఉండడం వల్ల సునామీలు వస్తూ ఉంటాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
రవి ఉచ్చంలో ఉంటే భూకంపాలు వస్తూ ఉంటాయి, శని ఉచ్చంలో ఉంటే భూకంపాలు వస్తూ ఉంటాయి. ఇలాగ కేతు ఉచ్చంలో ఉన్నాడు, ఇప్పుడు కేతు ఉచ్చంలో ఉన్నాడు, అలానే కుజుడు ఉచ్చంలో ఉన్నాడు, అలానే దానికి శుక్రుడు ఆజ్ఞ పోస్తున్నాడు, బుధుడు అబద్ధాలు చెప్పేటువంటి దానికి ఉన్నాడు అక్కడ.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు యాక్సిడెంట్లు, ఫైర్ యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదికి శుక్రుడు నైన్త్ నెంబర్ ఉంది కాబట్టి, ఈ శుక్రుడు నెంబర్ నైన్ కాబట్టి, ఆ శుక్రుడు నీచంలో ఉన్నాడు కాబట్టి అందుకని శుక్రుడికి అయ్యే అయ్యేటువంటి యాక్సిడెంట్ అయితే ఉందో ఆ ఖచ్చితంగా అవుతాయి అనమాట.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అధిపతి అయినటువంటి ఆ శుక్రుడికి అధిపతి అయినటువంటి తులారాశి, తులారాశిలోనే సంచరిస్తున్నాడు ప్రజెంట్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి ఇలా వెళ్తూ ఉంటాడు అనమాట.
హ్మ్.
నలభై రోజులు ఒకసారి మారుతుంటాడు శుక్రుడు. ఆ మారినప్పుడు ఈ గ్రహాలన్నీ కూటమిగా ఏర్పడి ఇలాంటి యాక్సిడెంట్లు అవడానికి, మైండ్ మెచ్యూర్ అవ్వకపోవడానికి, ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడానికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. మన మైండ్ సెట్ అనేది చేంజ్ చేస్తూ ఉంటుంది రోజు రోజున.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ద్వాదశ రాశులు అందరూ కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి చివరాఖరి వరకు కూడా కొంతమేర జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇక మీద డిసెంబర్లో వచ్చేసి ఒకరిలో ఒకరు ఏమండి బాగున్నారంటే కూడా నన్ను బాగున్నావు అంటావు నువ్వు అని కొడతారు. అంటే ఆ గ్రహస్థితి వస్తుంది, గొడవలు.
ఓకే. గొడవలు. ఓ ఈ డిసెంబర్‌లో. ఓకే.
కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. కోర్టు విషయాలు ఏమైనా ఉంటే, పాత కేసులు ఎవరికైనా ఉంటే అవి కూడా మళ్ళీ తోడుతాం, మళ్ళీ జైల్లోకి వెళ్ళడం, కేసులు తోడటం లాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇంకో విషయం ఏంటంటే ఈ సందర్భంగా ఈ గ్రహస్థితి ఉన్నప్పుడైతే, ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ గ్రహస్థితి.
ఆహా!
ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడైతే ఆ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, పెద్ద తలకాయ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం అని కూడా క్షీణించవచ్చు. కొంత ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి.
ఓకే.
వారికి కూడా ఇలాంటి ప్రమాద శాస్తు ట్రావెల్స్లో కావచ్చు, లేదా విడిగైనా సరే ఆరోగ్యం క్షీణించేటువంటి, ఆరోగ్యం కూడా క్షీణించేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి.
ఓకే.
ప్రతి ఒక్క నాయకులు కూడా కొంతమేర ప్రికాషన్స్ తీసుకోవాలి.
హుహు.
దానికి తగ్గటువంటి దక్షాయజ్ఞం కావచ్చు, దానికి తగ్గటువంటి ఇంకా అశ్వమేధ యాగం కావచ్చు, అలానే ఏదన్నా హోమం కానీ ఏదన్నా చండీ హోమం లాంటివి కూడా జరిపించుకుంటే చాలా మంచి జరిగేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి దేవుని యొక్క జ్ఞానంలో ఉండడం చాలా మంచిది.
హ్మ్.
దేవుని ధ్యానం అంటే మన నాయకులు ఏం చేస్తారంటే పాలకులు ఇచ్చినటువంటి, అక్కడ ప్రజలు భక్తులు ఇచ్చినటువంటి సొమ్ముని తీసుకొచ్చేసి ధ్యానం అంటే ఆ సొమ్ము ఎదురుగా కూర్చొని ధ్యానం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు, ధ్యానం అంటే మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకొని ధ్యానం చేయటం కానీ ప్రజలు ఇచ్చినటువంటి సొమ్ముని కొమ్ముగాసి దానికి ధ్యానం చేయడం కాదు.
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రజలందరూ కాదు, మన నాయకులందరూ కూడా తెలుసుకొని అలాంటి యజ్ఞ యాగ హోమాలు చేసుకుంటే కొంతమేర ప్రికాషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ట్రావెల్స్ బస్సులు ఉన్నాయని చెప్పేసి అని అవకాశం దొరికిందని చెప్పేసి అని వాళ్ళ మీద IT దాడులు, వాళ్ళ మీద బస్సులు ఆపేయటాలు ఇలాంటివి చేయడం ద్వారా ఉపయోగం ఏం లేదు.
హ్మ్.
ఒక బస్సుకున్నట్టు ఇంకో బస్సుకు ఉండదు.
హ్మ్.
అలాంటి ప్రమాదాలు ప్రతిరోజు జరగట్లేదు.
అవును.
కాబట్టి వాళ్ళ మీద ఇబ్బంది పెట్టడం, అవకాశం దొరికింది వాళ్ళని ఒత్తడం లాంటివి అయితే అవి అనారోగ్యకం.
హ్మ్.
అవేం చేసే అవసరమే లేదు.
ఓకే.
ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
తప్పకుండా.
మన ట్రావెల్ చేసే వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
జై శ్రీమన్నారాయణ.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, యాక్సిడెంట్స్ అనేవి ఎందుకు అవుతున్నాయో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, లేకపోతే జాతకం బాగాలేదని కానీ, గ్రహస్థితి బాగాలేదు అని కానీ, మీ పరిస్థితి బాగాలేదని కానీ అనుమానాలు ఉన్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్తే.